హలో అండి, నేను మీ స్నేహ. మా ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. వరంగల్ నుంచి మీ స్నేహ రాజమండ్రి వరకు ఎందుకు వచ్చిందో ఆల్రెడీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. రాజమండ్రిలో మా పుట్టిల్లు ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. సో మా తమ్ముడు చైతన్య పెళ్ళికి మీ స్నేహ వరంగల్ నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. మొదటి శుభలేఖ కూడా నాకే ఇచ్చి నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా నన్ను వాళ్ళు తీసుకొని నన్ను ఆహ్వానించి ఈ పెళ్లికి పిలవడం జరిగింది. సో మేమందరం కూడా వచ్చి ఈ పెళ్లిని ఘనంగా జరపాలని చెప్పేసి ఉద్దేశంతో రావడం జరిగింది. సో నేను, మా వంశీ అండ్ మా కృష్ణ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అంగరంగ వైభవంగా మా తమ్ముడు చైతన్య పెళ్లి మాత్రం జరపబోతున్నాము. అన్ని వీడియోస్ వన్ బై వన్ వస్తాయి. బాజా భజంత్రులతో ఆట పాట ఏది కూడా మిస్ అవ్వదండి. అండ్ అదే విధంగా మా చైతన్యని ఈ రోజు నేను పెళ్లి కొడుకుని చేయడం జరిగింది. అందరికీ కూడా వాయనం ఇవ్వడం ఇక్కడ సాంప్రదాయ పరంగా నేను చేయడం జరిగిందండి. అదే విధంగా దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా వస్తుంది, అంతా కూడా చూడండి. Thank you so much. నేను మీ స్నేహ, లవ్ you.